హాయ్ ఫ్రెండ్స్, నేను మీ NARAHARI BORE TECHNICIAN. చూడండి, మనం ఈరోజు 15 పైపులలో మోటార్ ఇరగబట్టింది. ఎందుకు ఇరగబట్టింది అనేది ఈ వీడియోలో మొత్తం చూస్తే మీకు అర్థమవుతుంది. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మా ఛానల్ను ఆదరించండి. చూస్తున్నా ఫ్రెండ్స్, చైన్ బ్లాక్తో ఇది వీక్తున్నాం మనం. 13 రాళ్ళు వేసి ఒక పైపు మ్యాన్ పవర్తోనే లేపినాం. ఒకటే పైపు బాగా ఇబ్బందితోనే లేచింది. లేచినాక మళ్ళీ లేస్తాలని లోపల రాళ్ళేసి తీస్తున్నాము. చూసారు కదా ఎంత మెల్లగా గుంజుతో ఒక మందం లేపుతుంది. బాగా ఇబ్బంది పడకుండా చైన్ కూస్తుండు. చూడండి ఏ విధంగా వస్తుండు. నెక్స్ట్ మనిషి కూడా చేంజ్ అయిపోయాడు. ఒక పైపు వీకినాం. ఇది ఎందుకు ఇలా వేసినామంటే పైపు డ్యామేజ్ కాకుండా కట్ కాకుండా తీస్తున్నాము. లోపల రాయి రౌతు అనేది ఏ విధంగా రాకిందో చూడండి. మేము రాయి అని అనుకున్నాం. చూస్తారు కదా, ఆ కప్లింగ్ కాడ దాన్ని దాక్కుండా వస్తుంది. ఈ బోర్ తీయడానికి 2 రోజులు పట్టింది. ఎందుకంటే ఓ రోజుకు ఒక్క పైపు, 3 పైపులు 4 పైపులు చొప్పున 5 పైపులు చొప్పున వచ్చింది. రెండో రోజు కంప్లీట్ అయిపోయింది. చూస్తురుగా ఎందుకనేది ఈ వీడియోలో మొత్తం మీకు లాస్ట్ వరకు చూస్తే అర్థమవుతుంది. స్టాండ్ వేసి లేపుతున్నాం. ఒక పైపు తీసి పక్క పెట్టినాక మళ్ళీ వీక్తా అంటే కేసింగ్తో లేచింది. కొంచెం కేసింగ్ మొత్తం లేస్తే కావచ్చు అని కొంచెం డౌట్ పడాం, కానీ మొత్తం లేదు. కొంచెం వరకు లేచి ఈ విధంగా గుంజడం వల్ల చూస్తున్నారు జట్కా ఎలా కొడుతుందో. నెక్స్ట్ రోజు ఇది చూస్తారు కదా, చేస్తా చేస్తా ఉంటే తీస్తూ ఉంటే అయిపోయింది. చైన్ కూడా అయిపోయింది. మళ్ళీ కిందికి వేసుకోవాలి. ఈ అబ్బాయి ఇలా గుంజినాక ఆపినాం. మళ్ళీ లూజ్ చేసి కిందికి వేసి వేస్తూనే ఉండాలి. ఎందుకంటే రైతులు కూడా చూడండి లోపల ఏముందని లైట్ పెట్టి చూసినాం అన్నట్టు. చూస్తే ఏంటంటే ఫీజులు ఉన్నాయి లోపల. ఆ వాడేసిన ఫీజులు పక్కకు ఉంటే చూడు, వాటిని లోపలేసారు. రైతుకు రైతు సహాయపడాలి కానీ రైతుకు చెడు కోరుకునే రైతు ఎప్పుడు బాగుపడరు. ఎందుకంటే కర్మలు ఎటు పోదు. చూస్తారు కదా, ఫీజులు వేశారు లోపల. ఎందుకు ఇంత ఆర్డర్ వస్తుందని లాస్ట్ పైప్ ఇది చూసే వరకు లోపల ఫీజులు, కంకర రాళ్ళు, ఆ పక్క పంట ఉండే రౌతులు పెద్ద పెద్దవి రాళ్ళు వేశారు. తీసి చూసాం, ఇది పై దాకా వచ్చింది. ఆ కేసింగ్తో లేచింది అన్నట్టు. పైన జెంట్ ఒక 5 ఫీట్ల ముక్కు ఉంది కేసింగ్. చూసుకోరా, రాయి రౌతుంది ఫస్ట్. చూస్తున్నా రౌతు ఎంత పెద్దది వేశారు రాయి. మెల్లగా చూసి లోపల పడకుండా బైక్ పైకి లేపుతున్నాం. చూస్తురుగా మెల్లగా మెల్లగా ఏ విధంగా లేస్తుంది అది. ఎంత కోపం ఉన్నా రైతుకు ఈ విధంగా ఇబ్బంది పెట్టడం చాలా బాధాకరం. పాపం రైతు బాగా ఇబ్బంది పడకుండా చాలా ఇబ్బందులకు గురి చేసినారు. రైతులను కూడా బాధ పెట్టద్దు, వాళ్ళకి అనుకూలంగా ఉందామని మేము ఈ ఉద్దేశంతోనే ఈ వీడియో తీస్తున్నాం. ప్రతి రైతులు కూడా అర్థం చేసుకోవాలి, ఒకరికి కీడు చేస్తే మనకు ఏమి రాదు. చూస్తారు కదా ఏ విధంగా లేస్తుందో. ఇప్పుడు ఒక్కొక్క ఫీజు చొప్పున మళ్ళీ ఇలా వస్తుంది అన్నట్టు. చూస్తురుగా ఫీజులు రౌతులు చూస్తుగా రాయి వస్తుంది. నెక్స్ట్ ఇప్పుడు అందులో ఆ చేపెట్టి తీయకని చెప్పి చూస్తురుగా రౌతు అనేది ఆ కేసింగ్కు అడాప్టర్ కానీ అయిపోయింది. పెద్ద రౌతు అనేది చిన్న చిన్న రాళ్ళు, ఆ రాయి అయితే తీసినా కూడా వస్తలేదు అది. చూస్తురుగా ఎంత పెద్ద రౌతు వేశారో. అలా మ్యాక్సిమం వేసే కాడికి వేశారు. ఇప్పుడు ఆ కేసింగ్ అనేది అక్కడ వరకు ఉంది. మెల్లగా తీసి బయట పెట్టిన motor. Please subscriber my YouTube channel Narahari bore technician. మా ఛానల్ ఆదరించండి, చూస్తూనే ఉండండి నిరంతరం మీ సేవకు.